Super star Mahesh Babu, director Trivikram Srinivas కాంబోలో వచ్చిన రెండో సినిమా khaleja. ఇందులో అనుష్క హీరోయిన్ గా నటించింది. 2010లో భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ చిత్రం అంచనాలను అందుకోలేకపోయింది. బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ గా మారింది. అయితే తరువాతి రోజుల్లో కల్ట్ క్లాసిక్ స్టేటస్ అందుకుంది. టీవీల్లో ఎన్నిసార్లు టెలికాస్ట్ చేసినా డీసెంట్ టీఆర్పీ రాబడుతూనే ఉంది ఈ సినిమా. అయితే ఈ చిత్రం ఫ్లాప్ అవ్వడానికి మహేష్ బాబు ఫ్యాన్సే ప్రధాన కారణమని నిర్మాత సి కళ్యాణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. దాదాపు 15 ఏళ్ల తర్వాత khaleja సినిమాను 4K ఫార్మెట్లో మరోసారి థియేటర్లలోకి తీసుకువస్తున్న సంగతి తెలిసిందే. మే 31న సూపర్ స్టార్ కృష్ణ జయంతిని పురస్కరించుకొని మే 30న ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం అడ్వాన్స్ బుకింగ్స్ లో ట్రెండ్ క్రియేట్ చేస్తోంది. కొత్త సినిమాకు ఏమాత్రం తీసిపోని విధంగా ప్రీ సేల్స్ రాబడుతోంది. విడుదలకు ఒక రోజు ముందే 5 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఈ నేపథ్యంలో తాజాగా నిర్వహించిన ఈవెంట్లో నిర్మాత సి కళ్యాణ్ మాట్లాడుతూ ఈ చిత్రాన్ని మహేష్ అభిమానులే చంపేశారని నవ్వుతూ చురకలంటించారు. రాత్రుళ్లు కాల్ చేసి నన్ను బూతులు తిట్టారని వాపోయారు. khaleja సినిమా 2010 నుంచి ఇప్పటి వరకు 1500 సార్లు టీవీలో టెలికాస్ట్ అయింది. ఇది వరల్డ్ రికార్డ్. గతంలో ఏ సినిమా కూడా ఈ ఘనత వహించలేదు. ఎప్పుడు ప్రసారం చేసినా మంచి టీఆర్పీ వస్తుంది. ఇది బ్యాడ్ సినిమా అయితే అలా జరగదు కదా. అలాంటి చిత్రాన్ని మళ్లీ బిగ్ స్క్రీన్ మీదకు తీసుకొస్తున్నా. యూత్ అంతా చూడటానికి సిద్ధంగా ఉన్నారు. మహేష్ బాబు కెరీర్లో ఇదొక హిస్టరీ. మహేష్ యాక్టింగ్ స్కిల్స్ ఖలేజాకు ముందు, ఖలేజాకు తర్వాత అన్న రేంజ్లో చేంజ్ అయ్యాయి. మహేష్ నుంచి ఇప్పుడు వస్తున్న ఎంటర్టైన్మెంట్ సినిమాలన్నీ khaleja నుంచి పుట్టినవే. అది త్రివిక్రమ్ క్రియేషన్ అని చెప్పుకొచ్చారు సి కళ్యాణ్. ఇక ఈ సినిమాలో ఉన్నట్లే మహేష్ బాబు ఒరిజినల్ క్యారెక్టర్ కూడా ఉంటుందని, khaleja సినిమా రిలీజ్ అయినప్పుడు మహేష్ అభిమానులే ఎవరినీ చూడనివ్వలేదని నేను ఓపెన్ గా చెప్తున్నా. ఆ రోజు ఈ సినిమాని చంపేసింది మహేష్ బాబు ఫ్యాన్సే అన్నారు నిర్మాత. వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు, ఇంకేదో ఊహించుకున్నారు. తూ నీ అమ్మ అంటూ కామెడీ చేస్తూ మహేష్ యాక్ట్ చేస్తే అభిమానులకు అసలు అర్థం కాలేదు. మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు. విజయవాడలో మిడ్ నైట్ షో చూసిన తర్వాత తాగేసి ఫోన్ చేసి బూతులు తిట్టారు. ఒరే మీకు సినిమా తీయడం తెలుసా అంటూ డైరెక్టర్ను కూడా తిట్టారు. వాళ్లే మెసేజ్లు చేసుకుని సినిమాను సర్వనాశనం చేసేశారు. కానీ ఇవాళ ఫ్యాన్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. మరోసారి బిగ్ స్క్రీన్ మీదకు రాబోతున్న khaleja సినిమాను మళ్లీ చూసి ఆ రోజు మేం తప్పు చేశామని అభిమానులు ఖచ్చితంగా మాట్లాడుకుంటారని సి కళ్యాణ్ తెలిపారు. ఇక 14 సంవత్సరాల తర్వాత ఈ చిత్రానికి సక్సెస్ రావాలని రాసిపెట్టి ఉంది. తప్పకుండా సక్సెస్ మీట్లో మళ్లీ కలుస్తాం. 30వ తారీఖున థియేటర్లు బద్దలవుతాయి. ఇప్పటి వరకు వచ్చిన రీ రిలీజ్ సినిమాల రికార్డ్స్ అన్నీ బద్దలు కొట్టి సెన్సేషన్ రికార్డ్ క్రియేట్ చేస్తుంది ఈ సినిమా. దీన్ని క్రాస్ చేసే సినిమా ఉండదని నేను అనుకుంటున్నా అని సి కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అయితే నిర్మాత సి కళ్యాణ్ చెప్పినట్లు నిజంగానే మహేష్ బాబులోని కొత్త కోణాన్ని పరిచయం చేసింది khaleja సినిమా.
ఆయనలోని కామెడీ టైమింగ్ను బయటకు తీసింది. అప్పటి నుంచే మహేష్ సినిమాల్లో ఎంటర్టైన్మెంట్ యాడ్ అయింది. అందుకే సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఆ చిత్రాన్ని స్పెషల్గా భావిస్తున్నారు. సింగనమల రమేష్ బాబు నిర్మించిన ఈ చిత్రానికి సి కళ్యాణ్ సహ నిర్మాతగా వ్యవహరించారు. మణిశర్మ కంపోజ్ చేసిన మ్యూజిక్ మరో అట్రాక్షన్. ఇక ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ విలన్ గా నటించగా రావు రమేష్, అలీ, షఫీ, సునీల్, సుబ్బరాజు, బ్రహ్మానందం, తనికెళ్ల భరణి తదితరులు కీలక పాత్రలు పోషించారు. టీవీలో సూపర్ హిట్ అయిన khaleja ఇక రీ రిలీజ్లో ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.